ఇప్పుడు పెళ్ళిలో తలంబ్రాలు పోసుకుంటారు కదండి వధూవరులు ఇద్దరుని. అసలు ఆ తలంబ్రాలు వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి గురుగారు?
Talambralu అంటే తల మీద పోస్తే, తల మీద పోసే అంబరాలు అని అర్థం. అంబరము అంటే ఏమిటి అని అంటే ఇక్కడ సంతోషము, సుఖము. అంబరాలు అంటుతున్నాయి అంటున్నారు చూసారా చాలా చోట్ల కూడా. అంబరము అంటే ఏంటంటే సుఖము, సంతోషము, ప్రశాంతంగా వాళ్ళు Talambralu పోసుకోవటం. తలంబ్రాల్లో కూడా 3-4 రకాలు ఉన్నాయి. కొంతమంది పసుపుతో బియ్యం కలిపినవి పోస్తారు. గోదావరి జిల్లా అటువైపు వచ్చేటప్పటికల్లా బియ్యాన్ని తడిపిన బియ్యం తడుపుతారు. తడిపిన తర్వాత ఏంటంటే ఎండబెడతారు, ఆ బియ్యం పోసుకుంటారు. అంటే వాళ్ళ ఆచారం. అంటే కోనసీమ ప్రాంతాల్లో, రాజమండ్రి, అమలాపురం ప్రాంతాల్లో ఆ బియ్యం పోస్తారు. ఇంకా కొన్ని చోట్ల గుంటూరు, విజయవాడ, తెలంగాణలో కానీ కర్నూలు, కడప ఇటువైపు అంతా కూడా మళ్ళీ పసుపు బియ్యం పోస్తారు. కొంతమంది ఆ బియ్యంలోనే కరీంనగర్ అటువైపు కొంతమంది జొన్నలు కలుపుతుంటారు. అంటే 3-4 రకాల బియ్యాలు పోస్తుంటారు. కొంతమంది అసలు తలంబ్రాలే పోయకుండా జొన్నలు పోసే వ్యక్తులు కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో దానికి యాడ్ అయిపోయి ముత్యాలని, పగడాలని, ఇలా ఊదేవని రకరకాలు వచ్చినాయి. ఇప్పుడు అన్ని రకాలు వాళ్ళు రకరకాల పూలు వేయటం పైనుంచి ఆడవాళ్ళందరూ ఉండి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ముఖ్యమైనది ఏంటంటే Talambralu. తలంబ్రాల్లో పసుపు బియ్యం అనేది చాలా శ్రేష్టమైంది. అంటే పచ్చదనం ఉండాలని, పసుపుతో ఉండాలని, పసుపు శుభానికి చిహ్నం కాబట్టి తల అంబరాలు అంటారు. తలంబ్రాలు అనేది కాదు, తల అంబరాలు అంటే అంబరము అంటే ఏంటంటే సుఖము, సంతోషం కలుగుతుంది. మనం సుఖంగా ఉండటానికి తలంబ్రాలు పోస్తారు. కానీ తలంబ్రాలు పోయటానికి కారణం ఏంటి? అసలు తలంబ్రాలే ఎందుకు పోయాలి? అసలు తలంబ్రాలు లేకపోతే పెళ్లి జరుగుతుందా లేదా ఏమిటి అని అంటే, జీలకర్ర బెల్లానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో తలంబ్రాలకు కూడా అంత ప్రాధాన్యత ఉంటుంది. అందువల్ల చాలా చోట్ల పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మంగళసూత్ర ధారణ తర్వాత కూడా వచ్చే అతిథులు భోజనానికి వెళ్ళరు, తలంబ్రాలు అయిన తర్వాతనే వెళ్తారు చాలా చోట్ల ఫంక్షన్లో. ఎందుకంటే జీలకర్ర బెల్లానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో, తలంబ్రాలకు కూడా అంత పాజిటివ్ ఎనర్జీనే ఉంటుంది. ఏదైతే బ్రహ్మరంధ్రం కానీ, ఆజ్ఞా చక్రం కానీ, విశుద్ధి చక్రాలు కానీ యాక్టివ్నెస్ కావటానికి కూడా జీలకర్ర బెల్లానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో తలంబ్రాలు పోయటానికి కూడా. అంటే ఒక మనిషిలోంచి ఇంకో మనిషి కళ్ళల్లో చూడటం కానీ, అలానే వాళ్ళ యొక్క సంతోషం కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పోస్తూ ఉంటారు సహజంగా. ఆ పోసేటప్పుడు కూడా 2-3 రకాలు ఉన్నాయి. అబ్బాయి చేతిలో బియ్యం పోస్తారు, అమ్మాయి చేతిలో బియ్యం పోసిన తర్వాత ఇలా 2 దోసెళ్ళు పెట్టిన తర్వాత ఒక కలశం పెడతారు. అది అంటే ఆ కలశం పెట్టిన తర్వాత ఒక చెంబులో తమలపాకులు ఉంటాయి, లేదా మామిడి కొమ్మ ఉంటుంది, దానిలో గంగాజలం ఉంటుంది. అలా పెట్టిన తర్వాత ఇలా మూస్తారు. బ్రహ్మగారు ఇలా మూసినప్పుడు ఏంటంటే గంగే చమునే చేవ కృష్ణా గోదావరి అని నర్మదా సింధు కావేరి జలేస్మిన్ అని మంత్రం చెప్తారు అక్కడ. చెప్పిన తర్వాత అక్కడ అంటే భగవంతుడు సాక్షిగా, అంటే గంగే చమునే చేవ అంటారు. అంటే గంగా నది సాక్ష్యంగా, అంటే వివిధ నదులు ఉన్నాయి మనకు భారతదేశం. ఆ నదుల యొక్క సాక్షి అంటే నది అంటే ఏంటంటే అమ్మవారి యొక్క సాక్షి అని అర్థం. సాక్షి ప్రకారంగా మేమిద్దరం కూడా Talambralu పోసుకుంటున్నాము అని అర్థం వస్తుంది. ఆ కలశం కూడా బ్రహ్మ విష్ణు రుద్రుడి యొక్క కలశం. అంటే త్రిమూర్తి యొక్క కలశాన్ని దాని మీద పెట్టి భగవంతుడు సాక్షిగా, త్రిమూర్తుల యొక్క సాక్షిగా మేము చక్కగా ఉండాలి అంటే ఆ పసుపు రంగు ఏమిటి అని అంటే మనం గడపలకు పసుపు పూసుకుంటాం, కాళ్ళకు పసుపు పూసుకుంటాం. పసుపు అంటే ఏంటంటే మంగళసూత్రంతో సమానం అని అర్థం. అంటే ధర్మ అర్థ కామ మోక్షాలకి మేము అనుగుణంగా ఉంటామని అర్థం. ఫస్ట్ సారి దోసెడిలో పోసుకున్న తర్వాత బ్రహ్మగారు అక్కడ కలశం పెట్టిన తర్వాత కలశం తీసేస్తారు, ఒకసారి పోసుకుంటారు, తర్వాత అమ్మాయి పోసుకుంటారు. అది ధర్మము. అంటే ధర్మంగా మేము Talambralu పోసుకుంటాం, మాకు ఇష్టపూర్వకంగా వివాహం చేసుకుంటాం. మళ్ళీ రెండోసారి కలశం పెడతారు అక్కడ పురోహితులు, దాన్ని అర్థము అంటారు. తర్వాత మళ్ళీ మూడోసారి పెడతారు, కామ్యము అని అర్థం. అంటే కోరికలు, మేము ఏదైతే కోరికలు ఉంటే అవన్నీ కూడా మేము నెరవేర్చుకుంటాము, సంతానం కలుగుతుంది, మంచి సంతానం గల ఆ సంతానం ద్వారా మేము సుఖాన్ని, ఆ సంతానం ద్వారా మేము కోరికలు తీర్చుకుంటాము అని అర్థం. ఇక్కడ కోరిక కామ్యము అంటే ఏంటంటే సంతానం ద్వారా కోరికలు తీర్చుకోవటమే కోరికది. అంటే సంతానం కలుగుతుంది, శుభమైన సంతానం కలుగుతుందని 3 సార్లు దోశలతో పోస్తారు. ఆ కలశం తీసేస్తారు అక్కడ పురోహితులు. ఇక వాళ్ళు సంతోషం కోసం పోసుకునేది రెండో ట్రిప్. తర్వాత ఇంకా జనాలందరూ ఊదుకోవటము, తర్వాత ముత్యాలు పోసుకోవటం. ఆ ముత్యాలు కూడా పోసుకోవడానికి కారణం ఉంది. చంద్రుడు మనోకారకుడు. అంటే చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచకారే చంద్రధ్యానం ప్రోక్షాన్ని మనోపీడోపశాంతయే అంటారు. అంటే మనసు బాగుండటానికి ముత్యాలు పోయమంటారు. మన భద్రాచలంలో కూడా ముత్యాలే పోస్తారు. కారణం ఏంటంటే మనసు అంటే భార్యాభర్తల యొక్క మనసును అనేది ఆ అరమరికలు లేకుండా, ఒకళ్ళ యొక్క భావాల్ని సైకలాజికల్ డిజార్డర్ లేకుండా ఇలాంటి ముత్యాలు పోసుకుంటారు. పగడం కూడా పోసుకుంటారు. పగడాలంటే ఏంటంటే పగడం అంటే కుజుడు యుద్ధకారకుడు, అంటే రోగం రాకుండా ఉండటానికి. అంటే కుజారిష్టేత్ సంప్రాప్తే కుజ పూజాంచకారే కుజధ్యానం ప్రోక్షణ రోగోపీడోపశాంతి అంటారు. అంటే అంగారకుడు అంటే రోగం రాకుండా ఉండటానికి, ఆరోగ్యపరంగా ఉండటానికి, ప్రమాదాలు జరగకుండా ఉండటానికి పగడాలు పోసుకుంటారు. మిగతావన్నీ మామూలుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోసుకుంటారు. కానీ ముత్యము పగడము అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ.